చెప్పు, ఎందుకు వచ్చావు? నువ్వు నా భార్యవని ఎందుకు వెంటపడుతున్నావు? ఎక్కడి నుంచి వచ్చావమ్మా? తగదంట పారించట. ఇది విషయం కాదు, ఇగో ఎక్కడ చూడు, బాగుంది. చెప్పు, ఇప్పుడు నిజం చెప్పకపోతే నిన్ను కొండ నుంచి తోసేసి చంపేస్తా. చెప్పవే.
నేను చెప్తాను, ఆమె నా స్నేహితురాలు. చెడిపోయి రమ్మన్నాడు మీ నాన్న. చెడిపోకుండానే మన ప్రేమ నిలబెట్టుకోవాలనుకున్నాను నేను.
అంటే ఏంటి నువ్వు చెప్పేది?
మీ డాడీతో నేను చేసిన ఛాలెంజ్. ఇప్పుడు చెప్పు రాము, నీకెంతో డబ్బుంది, కానీ నాకున్నది వలకట్టలేని అభిమానం, కోట్లతో కొనలేని కన్నెతనం. నాకు నీ ప్రేమెంత ముఖ్యమో నా శీలం కూడా అంతే ముఖ్యం. అదే ప్రేమతో పవిత్రమైన నీ శరీరాన్ని నీ కానుకగా ఇవ్వాలనుకున్నాను. అది నా తప్ప?
షబాష్, 100% నీ తప్పు ఏమీ లేదు. నువ్వు మాత్రం పవిత్రంగా ప్రేమించావు, కానీ నా ప్రేమను మాత్రం నమ్మలేదు. నీ శీలాన్ని కాపాడుకోవటానికి the great అగ్ని సాక్షి నీ స్నేహితురాలను తెచ్చుకో.